పరమేశ్వరుడు లింగ భక్తులకు దర్శనమిస్తాడు. ఆ లింగ రూపాన్ని దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అందులో కీలకమైన పంచలింగాలు పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం పంచభూతాలు అంటారు. పంచలింగాల ప్రాముఖ్యత. పృథ్వీలింగం ఇది మట్టి లింగం, కంచిలో ఉంది. ఏకాంబరేశ్వర స్వామి అంటారు. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠించబడింది. అక్కడున్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ పీఠంలో ఇది ఒకటి. రెండోది ఆకాశలింగం. ఇది తమిళనాడులో చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగం దర్శన రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువలన చిదంబర రహస్యం అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి వారు, శివకామసుందరి అమ్మవారి పేర్లు మాత్రమే ఉంటారు. జలలింగం. ఈ లింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వలన దీన్ని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామివారి పేరు జంబుకేశ్వరుడు, అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక జంబుకేశ్వరుడు నివారణ కోసం పరమేశ్వరుడు జంబు వృక్షం కింద తపస్సు చేసిన అక్కడ శివుని జంబుకేశ్వరుని పేరు వచ్చింది. తేజోలింగం తమిళనాడులోని అరుణాచలంలో తిరుచినామల్లి క్షేత్రంలో తేజోలింగం ఉంది. అరుణాచలం శిఖరాంగపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించింది. తేజోలింగం రూపమయ్యాడు శివుడు. ఈయన పేరు అరుణాలేశ్వరుడు, అమ్మవారి పేరు అరుణాచలేశ్వరి. అమ్మవారి పేరున ఆపిద్ కుచుమాంబ అని ఉంది. అయితే వాయులింగం ఆంధ్రప్రదేశ్ తిరుపతి దగ్గరలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో లింగమే వాయులింగం. ఈయన పేరు కాళహస్తీశ్వరుడు, అమ్మవారి పేరు జ్ఞానప్రసూన అంబిక. సాలిపురుగు, పాము, ఏనుగులు మోక్షం ప్రసిద్ధించే క్షేత్రం. ఇవే పంచభూతాలుగా ప్రసిద్ధించాయి. నమో భగవతే రుద్రాయ. మరికొన్ని వీడియోలు ముందుకు మీ ముందుకు వస్తాడు మీ రవిశర్మ. అందరికీ ఆ యొక్క మహాశివరాత్రి పరమేశ్వర ఆశీస్సులు.
శంఖం చక్రం జలౌకాం దధదమృతఘటం చారు దోర్భిశ్చతుర్భిः सूक्ष्मस्वच्छातिहृद्यां शुकपरिविलसन्मौलिमम्भोजनेत्रम् कालाम्भोदोज्ज्वलाङ्गं कटितटविलसच्चारु पीताम्बराढ्यम् वन्दे धन्वन्तरिं तं निखिलगदवनप्रौढदावाग्निलीलम्। अच्युतानन्त गोविन्द विष्णो नारायणामृता रोगान् मे नाशयाशेषान् आसु धन्वन्तरे हरे। आरोग्यं दीर्घमायुष्यं बलं तेजो धियो श्रियम् स्वभक्तेभ्यः अनुगृह्ण।
तं वन्दे धन्वन्तरिं हरिम्।
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరము. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరము. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.